గారు ఐఏఎస్ ప్రారంభించవలసింది. వారి వెంట గౌరవనీయ
తిమిరాపహం ఆత్మనే.
సప్తగిరిలో ఓకే, మరి కార్యక్రమంగా వెళ్ళాలి. Right, thank you, thank you so much, thank you so much. కార్యక్రమం ప్రారంభించుకుందాం. మాధుర్యమున
సిమెంట్ రోడ్లు అనేది మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరద వల్ల సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది.
మరి అట్లాగనే ఈ ప్రాంగణాన్ని తమ వేద బ్రాహ్మణ పండుగలకి
రాండి రాండి, వచ్చేయమ్మా. దా.
అంతేకాదు.
నమ్మకంతో నన్ను అక్కడ ఆశీర్వదించారు. వారి ఆశీర్వాదానికి వారు రుణం తీర్చుకుని.
ఈ కార్యక్రమానికి రావడం, ఇవాళ సచివాలయం కానీ రైతు సేవా కేంద్రం కానీ లేదా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ప్రారంభంలో భాగస్వామ్యం వహించే అవకాశం కలిగినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే మెల్లగా నన్ను కూడా ఫిక్స్ చేసే పని చేశారు. ఇరికిచ్చే పని చెప్తాం కదా మన ఊర్లో, ఇరికిచ్చే దత్తత తీసుకోవాలని నేను కావాలి. ప్రొద్దుటూరు ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రతిష్టాత్మకమైన మున్సిపాలిటీ, పెద్ద వ్యాపార కేంద్రం. ఆ మున్సిపాలిటీకి కూతవేటు దూరంలో కానపల్లి గ్రామం ఉంది. పక్కన కేసీ కెనాల్ పోతుంది. తవ్వుతే మూడు అడుగుల్లో నీరు పడుతుంది. ఆ పక్కన ఇటు పక్క హైవే ఉంది.
పైగా ఇంకో చూడండి, ఈ సచివాలయం కానీ లేదా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కానీ లేదా రైతు సేవా కేంద్రం నిర్మించడానికి తన సొంత డబ్బులతో స్థలం కొని ప్రభుత్వ ధనంతో వాటిని నిర్మించారు. అంటే ఆయన అంతగా ఆయన సంపన్నుడు, మళ్ళీ ఆయన నన్ను దీన్ని దత్తత తీసుకోమని చెప్తున్నాడు. ఇటువంటి సంపన్నమైన పంచాయతీని దత్తత తీసుకోవడంలో కొద్దిగా ఆనందం ఉంటుంది, ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా. నేను ఎమ్మెల్యేగా ధర్మవరం వెళ్ళినప్పటికీ పెరిగిందంతా ప్రొద్దుటూరే. నేను మొదట్లో గ్రామాల పట్టణంలో పెరిగాను, మున్సిపాలిటీలో ఉన్నా. కానీ గ్రామాల్లో నేను మొట్టమొదటిగా నేను వచ్చి చూసిన గ్రామం ఏదయ్యా అంటే మీకు ఈ కూతవేటు దూరంలో ఉంటుందో చెంచుపల్లె. నా చిన్నప్పుడు మిత్రుడు ఉండేవాడు అక్కడ, అందుకని అక్కడికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి రాత్రిపూట వరిమడికి వెళ్ళేవాళ్ళం నీరు పట్టడానికి, లేదా పసుపు వేసేవాళ్ళు. ఇప్పుడు వేస్తున్నారో లేదో నాకు తెలియదు. పసుపు అప్పట్లో పసుపు ఎక్కువ వేసేవాళ్ళు, చెరుకు వేసేవాళ్ళు. ఇప్పుడు చెరుకు ఉన్నట్టు కూడా నేను జిల్లాలో ఎక్కడ కూడా ఉన్న ఒక చక్కెర ఫ్యాక్టరీ కూడా మూయించేశారు, అది వేరే విషయం, దాంట్లో నేను పోదలుచుకోలేదు. చెరుకు వేసేవారు లేదా వేరుశనగ వేసేవారు, మూడు పంటలు పండించేవారు. ఆ సందర్భంగా నేను వచ్చేవాడిని, వచ్చి చెంచుపల్లికి వెళ్ళేవాడిని, కానపల్లి మీదుగా వెళ్ళేవాడిని. వెళ్తున్నప్పుడు ఇక్కడికి వచ్చి శివచంద్రారెడ్డి గారితో కూడా మాట్లాడేది. ఎందుకంటే అప్పుడు మాకు నాయకుడు ఆయన ఆర్ట్స్ కాలేజ్లో చైర్మన్ గా గెలిచి ప్రొద్దుటూరులో ఒక ప్రొద్దుటూరు పట్టణంలో శివచంద్రారెడ్డి అంటే తన మార్కు ఆ రోజుల్లో మేము ఇంకా స్కూల్లో ఉన్నాం అప్పటికి. కాబట్టి ఆ రోజుల్లో వదిలినాడు. మిత్రుత్వం ఉంది, వయసులో కొద్ది తేడాలు ఉన్నప్పటికీ వయసులో తేడా ఉంది, శరీరంలో కూడా చాలా తేడాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ మిత్రుత్వం అప్పటి నుంచి కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతా ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఈ మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, సచివాలయం అనేది రైతు సేవా కేంద్రము, అదేవిధంగా ఆరోగ్య కేంద్రం ఒకే చోట నిర్మించాలనే ఆలోచన చాలా మంచి ఆలోచన. దీనికి నేను రాజకీయంగా నాకు ప్రత్యర్థి అయినప్పటికీ, సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ, ఆయన అవినీతిని కానీ లేదా ఆయన సాగిన ఐదు సంవత్సరాలు చేసిన విధ్వంసాన్ని నేను విమర్శిస్తున్నప్పటికీ ఈ మూడు వీటిని ముఖ్యమైన వాటిని గ్రామీణ ప్రాంతాల్లో ఒకే చోట నిర్మించాలనే ఆలోచన చేసినందుకు మొట్టమొదటిసారిగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వేదికపై నుంచి అభినందిస్తున్నాను. మంచి ఆలోచన. కానీ ఒక మంచి ఆలోచన చేయడం కాకుండా ఆ ఆలోచనకు అవగాహనతో పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎవరికైనా నాయకుడు అనుకున్న వారికి ఏదైనా ఒకటి చేసినప్పుడు దాన్ని పూర్తి చేయాలి, అంతేగాని దాన్ని మొదలుపెట్టి వదిలేసేవాడు నాయకుడు కాదని నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే తీసుకొచ్చిన దేని నుంచి మొదలు పెట్టారయ్యా? ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం కేంద్ర ప్రభుత్వం గ్రామాల్లో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం ద్వారా ఒక విలేజ్ ఒక ఎమ్మెల్యేస్పీ అంటే మిడ్ లెవెల్ హెల్త్ ప్రొఫెషనల్ తీసుకొచ్చి నూట ఐదు రకాల మందులు పెట్టి ఒక ఏఎన్ఎంని పెట్టి వాళ్ళ కింద ఐదు నుంచి ఆరు మంది ఆశా వర్కర్లు చూసి ఎక్కడో పట్టణాలకు పిఎస్సీలకు సిఎస్సీలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా గ్రామాల్లోనే వారి ఆరోగ్య సంరక్షణ నిర్వహించడం కోసం కేంద్ర ప్రభుత్వం Ayushman Arogya Mandir health and wellness centre ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎన్హెచ్ఎం కింద మొదలుపెట్టింది. మొదలుపెట్టిన తర్వాత లక్ష యాభై వేలు టార్గెట్ గా పెట్టుకుంటే మన రాష్ట్రానికి పదివేల ముప్పై రెండు పెట్టారు. మంచి అంబిషియస్ టార్గెట్, ఎస్ అప్రిషియేట్. అయిన తర్వాత తీసుకొచ్చి పూర్తి చేయాలా లేదా? మూడు వేలు మాత్రం పూర్తి చేశారు, పదివేల ముప్పై రెండు. పోనీ దానికోసం ఎక్కడి నుంచైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టారా? లేదు. ఏది మనకు అప్పటికే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఎన్ఆర్ఈజిఎస్ కింద వస్తున్న నిధుల్ని దాంట్లో వస్తున్న మెటీరియల్ కాంపోనెంట్ తీసుకెళ్లి దాంట్లో ఖర్చు పెట్టారు. దానికి ముందు మనం ఆ మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కడ ఖర్చు పెట్టేవాళ్ళం? గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసేవాళ్ళం, లేదా కాలువలు అంటే కాలువలు లేబర్ కాంపోనెంట్ కింద వస్తుంది చేసేవాళ్ళం, లేదా స్పెషల్ దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకునే వాళ్ళం, కాంపౌండ్ నిర్వహించే వాళ్ళం. మెటీరియల్ కాంపోనెంట్ ని ఎక్కడైనా ఏదైనా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కోసం వాడుకునే వాళ్ళం. ఆ డబ్బులు కాస్త తీసుకెళ్లి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పెట్టారు. అంటే ఇక్కడ వస్తున్న డబ్బులు దానికి వాడకుండా దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు. అంటే ఇది ఎంత ఎంత అవగాహన రాహిత్యమో, ఎంత బాధ్యత రాహిత్యమో మనం అర్థం చేస్తాం. సిమెంట్ రోడ్ లేకుండా ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ నిర్మిస్తుంది. ఆలోచన మంచిదే, కానీ ఆచరణ మాత్రం మంచిది కాదు. ఏ వేదికపై నుంచి నేను సమర్థించానో, ఒక ఆలోచన మంచి ఆలోచనని సమర్థించానో అదే వేదికపై నుంచి చెప్తున్నా, ఆచరణ మాత్రం సరిగా లేదు. ఒక నాయకుడు ఆలోచన మాత్రం చేసి ఆచరణ సాధ్యం కాని ఆలోచన చేసి అవగాహన రాహిత్యంతో పాలన సాగిస్తే గత ఐదు సంవత్సరాల పాలన ఎలా ఉందో అలాగే ఉంటుందన్న విషయం. విత్తనాలు ఇచ్చి సరిగ్గా పంటలు పండకుండా రైతులు నష్టాలకు కూరుకుపోతే దానికి ఫసల్ బీమా యోజన చేయకుండా ఇన్సూరెన్స్ రాకుండా చేసి రైతుల నోట్లో మొత్తానికి మట్టి కొట్టిన తర్వాత అది నాయకత్వం కాదనేది నా ఉద్దేశం. ఇక్కడి నుంచి రాజకీయ ప్రసంగాలు చేయడానికి మాట్లాడట్లా, కానీ ఏదైనా ఒక ఆలోచన చేస్తుంటే ఆలోచన సమర్థవంతంగా పూర్తి చేయాల్సిన, ఆచరించాల్సిన బాధ్యత ఒక నాయకుడికి ఉంటుంది. ఆ నాయకుడి మీద విశ్వాసంతోనే ప్రజలు ఎన్నుకుంటారు. ఎన్నుకున్న తర్వాత ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో ప్రజలు నేను ఆ గద్దెలు ఎక్కించారో దాన్ని బొమ్ము చేయకుండా వాళ్ళ ఆశలకి, ఆశయాలకి, ఆకాంక్షలకు అనుగుణంగా ఏ నాయకుడైనా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఐదు సంవత్సరాలు ఇంకా బాధాకర విషయం ఏంటంటే, ఒక ముఖ్యమంత్రిగా మనకు తెలుసు, రాజు తలుచుకుంటే దెబ్బల కొరవలేదు. ఒక రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. రాష్ట్రం అంతా చేయడానికి కొన్ని ఆర్థిక పరిమితులు ఉండొచ్చు, నేను కాదను. ఎందుకంటే ప్రతి అంతా బాగుందని నేను చెప్పట్లా, ఆర్థిక పరిమితులు ఉంటాయి. కానీ సొంత జిల్లాలకు, సొంత ప్రాంతానికి, సొంత నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఒక నియోజకవర్గానికి అయిపోతే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ జిల్లాలో కడప పార్లమెంటు ఒకే కుటుంబం చేతిలో ఉంది కాదా? అవునా కాదా? కానీ మరి ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘ కాలం పాటు పార్లమెంటులో సభ్యులుగా ఉండి, మంత్రులుగా ఉండి, ముఖ్యమంత్రులుగా ఉండి, పై పై పెద్ద చిన్న అందరూ ముఖ్యమంత్రులుగా ఉండి, ఈ రాష్ట్రంలో చిన్న చిన్న విషయాలు కూటవేటు దూరంలో ఉన్న, ప్రొద్దుటూరు దూరంలో ఉంటున్న ఇక్కడ మడూరు కాలువ మురికి కాలువగా మారిపోతుంటే చూస్తూ చోద్యం చూస్తూ కూర్చున్న నాయకత్వం ఏం నాయకత్వం? ఇటువంటి పరిస్థితులు దాపురించాయి. నేనైనా మాట్లాడితే ఏదో బీజేపీకి సంబంధించిన మంత్రి కదా, ఇవాళ కూటమిలో ఉన్నాడు మాట్లాడుతున్నాడు అంటారు. కానీ నేను అంటున్నది ఏంటంటే, ఏ ఏ రకంగా ఇది మురికి కాలువగా అయిందో అదే విధంగా ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపాలిటీలో ఎనభై ఐదు లక్షల టన్ మెట్రిక్ టన్నుల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త కూరుకుపోయింది. పట్టించుకోలే, చెత్త తీయాలని చూసుకోలే, సీవరేజ్ తీయాలా, గార్బేజ్ క్లియర్ చేయాలనే ఆలోచన రాలే, కాలువలు ఇది తీయాలని చూడలే. సరే, మీరు పెండింగ్ ప్రాజెక్టులు పక్కన వదిలేయండి. గండికోట నుంచి పిల్ల కాలువలు తవ్వాలా? గండికోట రిజర్వాయర్ ఉంది, నీళ్ళు వచ్చింది. నీళ్ళు వచ్చిన తర్వాత పిల్ల కాలువలు తవ్వకపోతే, మాన్సూన్ ముందు తవ్వకపోతే నీళ్ళు ఎట్లా వస్తాయి? అన్నమయ్య కొట్టకపోతే మూడేళ్ళు అయింది దానికి అది ఇది లేదు. అది నేను దాని గురించి కూడా పోవట్లే. కానీ ఇంత కొద్ది బాధ్యత మాన్సూన్ వస్తున్నప్పుడు చూడాల్సిన బాధ్యత, ఆలోచించాల్సిన బాధ్యత నాయకత్వానికి ఉండాలి. ఇంత సుదీర్ఘకాలం పాటు అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ఉపయోగించుకుని ముందు ముందు ఇంటిని సంస్కరించుకోవాలి. ఇంటిని సంస్కరించుకున్న తర్వాత ఇల్లు అంటే వారికి సంబంధించిన వరకు జిల్లా, జిల్లా అంటే పార్లమెంటు, వీటి గురించి ఆలోచించాల్సింది. అనేక విషయాలు. అదేవిధంగా నేను ఇంకా ఈ కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ, స్టీల్ ప్లాంట్ నాలుగు సార్లు నాలుగు సార్లు భూమి పూజ చేశారు. చెయ్యాలి చెల్లికి మళ్ళీ పెళ్ళి అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి భూమి పూజ చేశారు.
మళ్ళీ.
అరే మంచిదిరా వచ్చేస్తాను స్టీల్ ప్లాంట్ అనుకున్నాను నేను. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ వచ్చి బర్త్డేకి రావడం, బర్త్డే రావడం, బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం, మళ్ళీ భూమి పూజ చేయడం. అరే వచ్చేసింది అనుకున్నారు, రాలా. మళ్ళీ మళ్ళీ మూడోసారి మళ్ళీ వచ్చి ఎన్నికల ముందు మళ్ళీ భూమి పూజ చేశారు, మళ్ళీ రాలే. అంటే చేసిన దానికి మళ్ళీ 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 భూమి పూజ చేయడం తప్ప దాన్ని పూర్తి చేయడం మీద ఏదైనా సరే పూర్తి చేయడం మీద ఆలోచన. అదే ఆయుష్మాన్ ఆరోగ్య మందిరికి ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ఒక అభివృద్ధి ప్రదాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఒక దార్శనిక నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి రూపంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏదైనా సరే ఒక మంచి సమాజానికి చేసి చూపించాలనుకుంటున్న ఉద్దేశంతో పనిచేసే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్ల ఇవాళ ఏదైతే ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు పేరు విలేజ్ హెల్త్ క్లినిక్ పెట్టుకున్నారు, తండ్రి పేరు పెట్టుకున్నారు, తప్పు లేదు పెట్టుకోవచ్చు, నేను దాన్ని కూడా కాదనట్లే. కానీ ఆ పేరు మీద ఉన్న శ్రద్ధ, ఆ పేరు పెట్టుకోవడం మీద ఉన్న శ్రద్ధ పూర్తి చేయాలనే ఉద్దేశం మీద ఉండి ఉండాలి, అది లోపించింది. అయితే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మొన్న ఇటీవల వెళ్ళి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిని అడిగిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఒక పదహైదు వందల విలేజ్ హెల్త్ క్లినిక్ అంటే ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లకి, అదేవిధంగా Prime Minister Ayushman Bharat Health Infrastructure Mission కింద పిఎం అభిమ్ అంటారు, వాటి కింద పదిహేడు వందల అరవై ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్మాణానికి కేంద్రం మొత్తం కలిపి మూడు వేల రెండు వందల అరవై విలేజ్ హెల్త్ క్లినిక్ నిధులు మంజూరు చేయడానికి సిద్ధమైంది. రాబోయే రోజుల్లో ఎక్కడైతే పనులు ఆగిపోయి ఉన్నాయో, ఎక్కడైతే పనులు పూర్తి కాలేదో ప్రతి గ్రామంలోనూ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని నిర్మించి ప్రజల ఆరోగ్య సంరక్షణ చేపట్టే బాధ్యత కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాంట్లో సైనికులుగా మా ఆశా వర్కర్లు, మా ఏఎన్ఎంలు పనిచేస్తారు.